వేస్తాం. కానీ బైబిల్ గ్రంథంలో కొన్ని కేకలు ఉన్నాయి. ఏ కేకలట? గొడవ కొరకు వేసే కేకలు కాదవి, ఆర్భాటం కొరకు వేసే కేకలు కాదవి, ఏంటి శత్రువుని దున్నడానికి వేసే కేకలు కాదవి, కుటుంబాన్ని కూలగొట్టుకునే కేకలు కాదవి. దేవునికి స్తోత్రం చెప్పాలి. మరి ఏ కేకలు వేశారు అని అంటే బైబిల్ గ్రంథంలో మూడే మూడు మాటలు చెప్తాను ప్రియులారా. లూకా సువర్తమానం పదిహేడవ అధ్యాయం పదమూడవ వచనంలో రాయబడుతున్న మాట, యేసు ప్రభువా మమ్మును కరుణించమని కేకలు వేసిరి. దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా. యేసు ప్రభు అంటున్నాడు, ఇదిగో యెరూషలేము వెళ్ళొచ్చు. అక్కడ అంటాడు యేసు యెరూషలేములు వెళ్ళొచ్చు, సమరియా గలిలయ మార్గములు వెళ్ళుచుండగా ఆయనకు పది మంది కుష్ఠరోగులు ఎదురైనప్పుడు వారు యేసు ప్రభువును చూసిన వెంటనే వారి నోట వచ్చింది ఏంటో తెలుసా? యేసయ్యా మమ్మును కరుణించుము. దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా, బిగ్గరగా చెప్పాలి. ఏమన్నారు వాళ్ళు? అయ్యా మాకు కనికరము కావాలి, నీ దయ కావాలి. ఎందుకు వారు ఎందుకు కేకలు వేసి యేసు ప్రభువా మమ్మల్ని కరుణించమని అడుగుతున్నారంటే కారణం ఏంటంటే వారికి ఆ ఊరిలో ఆ గ్రామములో విలువ లేదు. దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా చెప్పాలా? ఏమీ లేదట ఆ ఊరిలో ఆ కుష్ఠరోగులకి విలువ లేదు. ఎప్పుడు చూసినా పాలెం వెళ్ళటం ఉండండి మీరు, ఎందుకంటే రోగము కలిగిన వారు, అపాయము కలిగిన వారు, మీరు మా దగ్గరకు వస్తే మీ రోగము మాకంటుకుంటుంది, మీ శని మాకంటుకుంటుంది, నువ్వు ఎప్పుడు కూడా మా దగ్గరికి రాకని పాలము వెళుతూ వాళ్ళని విడిచిపెట్టి వారితో మాట్లాడేవారు లేరు, వారిని చేరదీసేవారు లేరు, వారికి ఏంటి కోసంత బువ్వ పెట్టేవారు లేరు, కొంచెం ఆదరించేవారు కూడా ఎవ్వరు వారికి లేరు, ఎవరు కూడా పోషించేవారు లేరు, ఒంటరిగానే ఉన్నారు. ఎండ వచ్చినా వాన వచ్చినా ఏంటి ఆ నీడలేని చోట నిలబడి కూర్చుండే ఉండేవారు, ఎవరు ఆదరించేవారు లేరు, ఎవరు చేపెట్టుకుని నడిపించేవారు లేరు. కానీ ఒకరోజు యేసు ప్రభు వారు ఎదురుగా రావడం వారు చూశారు. స్తోత్రం చెప్పు గట్టిగా, బిగ్గరగా చెప్పాల. ఒకరోజు యేసు ప్రభు రావడం చూశారు వాళ్ళు. యేసు ప్రభు అనేక మంది జనాంగం యేసు ప్రభు అంటే వెళుతూ బయలు వెళుతూ ఉండగా వారు రాళ్ళు చోటనున్నారట. ఎక్కడున్నారు చెప్పాలా? ఒకవేళ అందరు మమ్మల్ని చూస్తే రాళ్ళతో కొట్టి చంపేస్తారేమో, మమ్మల్ని కొట్టి ఇదిగో వీధుల్లో విసిరేస్తారేమో, సముద్రంలో పడేస్తారేమని రాళ్ళు చాటును కూర్చొని చూస్తూ చూస్తూ ఉన్నారట. ఎప్పుడైతే యేసు ప్రభును చూశారో వాళ్ళు గుండె ధైర్యం పెరిగిపోయింది. మమ్మల్ని ఎలాగైనా కరుణించమని ఆ జనసమూహములో గట్టిగా కేకలేశారు. దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా.
బిగ్గరగా చెప్పాలి. ధనము కొరకు కేకలు వేయలేదు, పేరు కొరకు కేకలు వేయలేదు, ఆస్తుల కొరకు కేకలు వేయలేదు, ఆ పూట తిండి కొరకు కేకలు వేయలేదు. ఇదిగో మమ్మల్ని కరుణించు నాయనా, ఇదిగో ఈ కుష్ఠరోగముతో ఎవడు మాతో మాట్లాడట్లేదు, ఈ కుష్ఠరోగంతో ఎవరు మమ్మల్ని దగ్గరికి చేర్చకోవడం లేదు, ఈ కుష్ఠరోగముతో ఎవరు కూడా మా భార్య పిల్లలకు మేము దూరస్తులుగా ఉన్నాం నాయన, మమ్మల్ని కరుణించమని కేకలు వేసినప్పుడు నా ప్రభు వారిని కరుణించమని మాట ఎప్పుడైతే పలికారో వాళ్ళు వెంటనే శుద్ధులైపోయారు. దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా, గట్టిగా చెప్పాలా. మనం కేకలు ఎప్పుడు వేయాలి? యేసు ప్రభు దగ్గర ఉన్నప్పుడు వారు కేకలు వేశారు. మిగతా సమయంలో వారు కేకలు వేయలేదు. మిగతా సమయంలో ఏయ్ ఏయ్ అని కేకలు వేయలా. ఎప్పుడు వేశారట కేకలు? శుక్రవారం ప్రార్థన మానేసినోడు ఆ భక్తి కలిగినోడు కాదు, భక్తిహీనుడు. దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా. ఆదివారం ఏంటంటే నువ్వు వచ్చేస్తావు నేను వచ్చేస్తాను, పేట మీద అడుక్కున్నోడు వచ్చేస్తాడు. ఎందుకు? ఆదివారం వెళ్ళకపోతే దేవుడు చెప్పరేటు అలా ఉన్నారా? అవునా కాదు? అతను నిండరు. ఎందుకంటే వారు భక్తి కోసం వచ్చిన వారు కాదు. దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా. భక్తి కోసం వచ్చినడైతే ఏ సమయాన ప్రార్థన జరిగినా వాడు అక్కడ ఉంటాడు, నిలబడతాడు, దేవుని సన్నిధిలో కేకలు వేయడానికి సిద్ధంగా కలిగి ఉంటాడు. వాడు వాడు ఎందుకు వచ్చాడంటే పేరు కావాలి. ఈరోజు మందిరానికి వచ్చేదా? ఆ అమ్మ వచ్చింది, ఆ ఈయన వచ్చాడు, ఆ రోజు చర్చికి వెళ్తానమ్మా అని చెప్పుకోవడానికి తప్ప మీకు భక్తి జీవితాలు లేవు. ఇక్కడ రాయబడుతున్న మాట ఏంటో తెలుసా? వారు పేరు కొరకు వారు కేకలు వేయలేదు. ఎప్పుడు వేశారు కేకలు? వారిని కరుణించేవాడు ఎవడు? వారు ఎదురుగా ఉన్నప్పుడు మాత్రమే వారు కేకలేశారు. దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా, బిగ్గరగా చెప్పాలా? హల్లెలూయా. వారు ఎదురుగా ఉన్నారు, కేకలు వేశారు. ఎలాగైనా దేవుడు కరుణిస్తాడని తెలుసు కాబట్టి వారు కేకలు వేశారు. అక్కడ రాయబడుతున్న మాట ఏంటో తెలుసా? అక్కడ రాయబడుతున్న మాట మీరు చదవండి, రాయబడుతుంది. శుద్ధలేని కదా అక్కడ రాయబడుతున్న మాట చదవండి. పదహారో వచనం మనం చదివితే అక్కడ రాయబడుతుంది, ఇదిగో వాడు శుద్ధుడై వాడు శుద్ధుడై మహాశబ్దముతో యేసు ప్రభు దగ్గరికి పరిగెత్తుకుని వచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా, బిగ్గరగా చెప్పాలా? ఎలా వచ్చారంటే ఆర్భాటముతో వచ్చాడు. రక్షించమని అడిగినప్పుడు అదే శబ్దం, ఆ రక్షించబడిన తర్వాత కూడా అదే శబ్దముతో యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. అయ్యా నేను శుద్ధునైపోయాను, నా కుష్ఠరోగం పోయింది, నేను శుద్ధునైపోయాను, నేను మాత్రం నిన్ను మహిమపరచడానికి, నిన్ను ఆరాధించడానికి, నీ నామాన్ని ఘనపరచడానికి అయ్యా నేను వచ్చాను అని యేసు ప్రభుతో చెప్పాడు. మిగతా తొమ్మిది మంది అయ్యారు అంటే ఆ కేకలు వేయడానికి వెళ్ళారట. దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా, దగ్గరగా చెప్పాలి. ఎక్కడికి వెళ్ళారమ్మా? ఈ ఒక్కడు దేవుని దగ్గర కేకలు వేయడానికి వస్తే మిగతా తొమ్మిది మంది ఊరిలో కేకలు వేయడానికి వెళ్ళారట.
స్నేహితులతో కేకలు వేయడానికి, సినిమా థియేటర్లో కేకలు వేయడానికి, లోకంలో కేకలు వేయడానికి, కుటుంబాల్లో తగాదలు పెట్టడే కేకలు వేయడానికి, ఏంటి సంఘాలు సంఘాల మధ్య కేకలు పెట్టడానికి అనేక మంది బయలుదేరారు. ఆ తొమ్మిది మంది కూడా ఎందుకు వెళ్ళారు అని అంటే నేనంటున్న మాట తెలుసా? కేకలు, లోకమైన కేకలు వేయడానికి వెళ్ళారు తప్ప ఆత్మీయమైన కేకలు వారికి లేవు. దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా, రెండు చేతులు చెప్పాలి పైకెత్తి హల్లెలూయా. ఆ తొమ్మిది ఎక్కడ అని అడిగినప్పుడు, అయ్యా వారు ఊరిలోకి పోయారయ్యా, ఊరిలోకి పోయి కేకలు వేస్తున్నారయ్యా, తన భార్యతో పిల్లలతో ఊరేగుతున్నారయ్యా, అక్కడున్న పెద్దలతో ఊరేగుతున్నారయ్యా అని చెప్తున్నప్పుడు వారు ఎవరిని కనపరచాలి, ఎవరిని ఆరాధించాలి, ఎవరిని మహిమపరచాలి? నిన్నెవడైతే పోషించాడో, నిన్నెవడైతే రక్షించాడో, నిన్నెవడైతే ఏంటి సంపూర్ణమైన చేతులతో నిన్ను సంపూర్ణమైన ఆరోగ్యంతో నింపాడో ఆయన దగ్గరకు వచ్చి కేకలు వేయాలి. కానీ లోకములోకి వెళ్ళి కేకలు వేసే వారులారా నా ప్రభు అంటున్నారు, ఆ తొమ్మిది మంది ఎలాగైతే మిగిలిపోయారో లోకములో కేకలు వేసేవాడు అలాగే మిగిలిపోతాడు. దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా, బిగ్గరగా చెప్పాలి. దేవుని మహిమపరచని రాయబడతా ఉంది, దేవుని ఆరాధించని రాయబడతా ఉంది, కేకలు వేయండి అని రాయబడతా ఉంది. ఇదిగో అపొస్తలుడైన పౌలు కేకలు వేశాడు, ఊరిలో సువార్త ప్రకటించడానికి కేకలు వేశాడు, ఇదిగో సంఘములో కేకలు వేశాడు. కానీ పనికిమాల దగ్గర కేకలు వేయలే. వేశాడా? పందుల ముందు ముత్యాలు, పందుల ముందు ఎందుకన్నాడు? వినరాడు. నువ్వెన్ని నీతి మాటలు చెప్పి వినరాడు, ఎన్ని భక్తి మాటలు చెప్పి వినరాడు. వాడి దారి ఆడిది, వాడి మార్గం ఆడిది. వాడు ఎక్కడ కేకలేయాలనుకుంటుంటే వాడు అక్కడ కేకలేస్తాడు. ఎక్కడ కేకలేస్తూ కుటుంబాన్ని పాడు చేసుకుంటాడు. ఎండి కేకలు వేసి ఎదిగో మంచిగా ఉన్నవారిని కూడా దూరం చేసుకునే కేకలు కూడా ఉన్నాయి. దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా, రెండు చేతుల పైకే చెప్పాలి హల్లెలూయా. మీకు చిన్న మాట చెప్తా. కాకి మనకి ఎప్పుడైనా అన్యాయం చేసిందా? చెప్పాలి. కాకి మనకి ఎప్పుడైనా అన్యాయం చేసిందా? ఏమాయా అన్యాయం చేసిందా? చెప్పవేటి అలా ఉన్నారు? కాకి లేవు మీ ఊర్లో? మీరే కాకిలా? కాకిలు ఉన్నాయా? కాకిలు మనకి ఎప్పుడైనా అన్యాయం చేసాయా? లేదు. కానీ కాకంటే మనకి ఇష్టం ఉండదు. నిజమా అబద్ధమా? పోనీ కోకిల మనకైనా మేలు చేసిందా? కోకిలంటే అయ్యి బాబోయ్ ఎంత ఇష్టమో. దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా. ఇందులో ఏంటి తేడా అనంటే మాట. ఏంటట? కాకి కాకిల అరితే దాని స్వరం మనకు నచ్చదు. ఆ కోకిల అది మనకి ఏ మేలు చేయకపోయినా అది పాడే పాట మాత్రం చెప్పాలా? ఇష్టం అవుతుంది. ఈరోజు మాట, నువ్వు వేసే కేక, నేనంటాను అనేక మంది నీకు దగ్గర అవ్వాలన్నా మాటే, అనేక మంది నీకు దూరం అవ్వాలన్నా మాటే. దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా, బిగ్గరగా చెప్పాలా? నీ మాట సరిగ్గా ఉండాలి, కోకిల వలె ఉండాలి. నువ్వేమేలు చేయాల్సిన అవసరంలా, ఎవరికి ఏ మేలు చేయాల్సిన అవసరంలా. వారు ఆపదలో ఉన్నప్పుడు, కష్టంలో ఉండేటప్పుడు, నిందలో ఉండేటప్పుడు, అవమానంలో ఉండేటప్పుడు నీవు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కోకిల వలె ఒక మాట, మంచి మాట మాట్లాడు, వాడు నీకు మిత్రుడైపోతాడు. కానీ మనం ఏం చేస్తాం? కాకిలా అడుగుతాం, నువ్వు ఇలా ఉన్నావు కాబట్టి నీకు ఇది, నువ్వు ఇలా ఉన్నావు కాబట్టి నాకు అది అని కాకిలా అరిసేటప్పుడు వాడి బత్త ఏమైపోతుందో తెలుసా? సన్నగిల్లిపోతుంది. దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా. ఈ కుష్ఠరోగులందరూ కలిసి యేసు ప్రభు దగ్గరకు వచ్చి రసులు కారిపోతున్నాయి, మొక్కలు మొక్కలు చైలు ఎగిరిపోయాయి, ఏంటి రోజు రోజుకి శరీరము ఏంటి తినుకుంటా పోతుంది. కానీ నా దేవుడు వాళ్ళ దగ్గర మంచి మాట చెప్పాడు తప్ప చెడ్డ మాట చెప్పలా. ఇదిగో నేను ఇప్పుడే మిమ్మల్ని కరుణిస్తాను. దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా. ఇప్పుడే వెంటనే మీరు పోయండి, యాజకుల దగ్గరకు పోండి అని చెప్పగానే వారు వెళ్ళారు. ఎన్ని శుద్ధులై వచ్చారు, వారు ఆశీర్వాదాన్ని పొందుకున్నారంటే కారణం ఒకటే, దేవుని దగ్గర కేకలు వేయడం వారు నేర్చుకున్నారు. దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా. ఈరోజు నువ్వేం పొందుకోవాలనుకుంటున్నావు? ఎందుకొరకు దేవుని సన్నిధికి వచ్చావు? కేకలేసే అనుభవం నీకుందా? దేవుని సన్నిధిలో అయ్యా నన్ను చూడు, నా పరిస్థితి చూడు, నా యొక్క దిగజారిపోతున్న పరిస్థితి చూడని ఒక్కరోజైనా దేవుని సన్నిధిలో కేకలేసే అనుభవం నీకుందా? నీకు శ్రమ వస్తే నేను ప్రార్థన చేయగలనేమో, కానీ నీవు నాకంటే ఎక్కువగా దేవుని సన్నిధిలో కేకలు వేసి మొర్రపెడితే నా దేవుడు వినే దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా. నువ్వు వెంటనే వెంటనే వినే దేవుడు ఆయన. ఆయన చెవులు మందము కాదు, రాయబడుతున్న మాట, ఆయన చెవులు మందము కాదు. ఆకాశములో ఉండి ఆ మేఘములోంచి ఆయన చెవి వాల్చి మన ప్రార్థన వింటున్నాడట. అంటే ఆయన ఎంత శక్తిమంతుడో ఒక్కసారి నువ్వు ఆలోచన చేయి. కేకలవై బయట కాదు, కేకలవై సినిమా థియేటర్ల దగ్గర కాదు, కేకలవై కుటుంబాల మధ్యలో కాదు, కేకలవై అది దేవుని సన్నిధిలో మాత్రమే. దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా.